Welcome to A one T V Telugu news. Details చూద్దాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలో నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ విజయవాడ పదవ బెటాలియన్ పి.గన్నవరం డొక్కా సీతమ్మ ఆక్విడక్ట్ వద్ద గోదావరిలో మాక్ ఎక్సర్సైజ్ నిర్వహించారు. ప్రకృతి విపత్తులు, వరదలు, తుఫాన్లు, పెద్ద పెద్ద అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు NDRF ఏ విధంగా పనిచేస్తుందో డ్రిల్ చేసి ప్రజలకు చూపించారు. వరద ప్రమాదంలో చిక్కుకున్న వారిని ఎలా రక్షించాలో, నీటిలో మునిగిన వ్యక్తి ప్రాణం సిపిఆర్ చేసి ఎలా కాపాడాలన్నది చేసి చూపించారు. విపత్తులు సంబవించినప్పుడు మనల్ని మనం ఎలా రక్షించుకోవాలో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, పోలీస్ సిబ్బంది, మెడికల్ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
డివైస్ దాన్ని మనం కన్ఫర్మైజ్డ్ డివైజెస్ అంటాం. ఇంప్రూవైజ్డ్ డివైస్ అంటే మనం ఇంట్లో మనం వాడుకునే ఇళ్లలో ఏది దొరికితే దాంతో మనం ఒక ఫ్లోటింగ్ డివైస్, ఆ ప్రమాదానికి ఎదురయ్యేదే NDRF. ఓకే అండి. NDRF అసలు దేని గురించి పనిచేస్తుంది? డిజాస్టర్ గురించి. డిజాస్టర్ అంటే ఏంటి? ఇందాకే చెప్పి డిజాస్టర్ అంటే ఒక విపత్తు. జేబోర్డ్ ప్రాసెస్ ఇంటే దానిపైన టూ ఫింగర్స్ పెట్టండి. టూ ఫింగర్స్ పైన మన మాస్టర్ హ్యాండ్ ఉండాలి. ఓకే అండి. లొకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, తను ఎలా ఉన్నాడంటే perpendicular to the victim's body. ఈ విక్టిమ్ ఏదైతే హెల్ప్ చేస్తుంది, ఆ తర్వాతే నెక్స్ట్ మేము విక్టిమ్స్ దగ్గరికి చేరుకుంటాము. చూడండి, రెండు బోట్లు ఆల్రెడీ మూవ్ అయింది. ఎందుకోసం? రెస్క్యూ చేయడం కోసం. అవతల నుంచి రెస్క్యూ చేసే సందర్భంలో అటువైపు చూడండి. అదే కాకుండా టీమ్ కమాండర్ ఆదేశం ఏంటంటే